ప్రైవేటు కర్మాగారం నిర్లక్ష్యం కారణంగా నిండు ప్రాణం గాలిలో కలిసిపోయిన సంఘటన కుప్పం మండలంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే చిత్తూరు జిల్లా కుప్పం మండలంలోని గుడ్లనాయనపల్లి సబ్ స్టేషన్లో ముత్తుకుమార్ షిఫ్ట్ వర్కర్గా విధులు నిర్వహిస్తున్నాడు. ముత్తుకుమార్ ట్రాన్స్ఫార్మర్లో మరమ్మత్తు పనులు చేయడానికి విద్యుత్ సరఫరాను ఆపివేసి ట్రాన్స్ఫార్మర్ పైకి ఎక్కాడు. అయితే సబ్ స్టేషన్ సమీపంలోని రామకృష్ణ ఎలక్ట్రానిక్స్ దుకాణానికి సంబంధించిన ప్రైవేట్ ప్లాస్టిక్ పైపుల ఫ్యాక్టరీలో చేంజ్ ఓవర్ కొట్టకుండా జనరేటర్ స్టార్ట్ చేయడంతో విద్యుత్ సరఫరా మొదలు కాగా ట్రాన్స్ఫార్మర్ మరమ్మత్తు పనులు చేస్తున్న ముత్తుకుమార్కు విద్యుత్ షాక్ తగిలి అక్కడికక్కడే మృతి చెందాడు. ముత్తుకుమార్కు సంవత్సరం క్రిందట పెళ్లి జరిగి 3 నెలల ఆడబిడ్డ ఉందని, ఎంతో భవిష్యత్తు ఉన్న తమ బిడ్డ మృతి చెందాడని తమకు న్యాయం చేయాలని వేడుకున్నా కనీసం విద్యుత్ అధికారులు కానీ ఫ్యాక్టరీ యాజమాన్యం కానీ పట్టించుకోలేదు. తమకు న్యాయం చేయాలని ముత్తుకుమార్ శవంతో కుప్పం పట్టణంలోని రామకృష్ణ ఎలక్ట్రానిక్స్ దుకాణం ముందు ధర్నా చేశారు. న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఏది ఏమైనా అభం శుభం తెలియని 3 నెలల పసిబిడ్డకు తండ్రి లేకుండా చేసిన పైపుల ఫ్యాక్టరీపై చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
ఆడంతా తీరా రే.
ఆ స్థాయిలో మాకు గౌరవం ఉంటుంది చెప్పండి చూస్తాము.
గేమ్ ఆడతారు, గేమ్ ఆడతారు ఇప్పుడు. కొంచెం
ఒక గంటకునా?
గేమ్ ఆడతారు. ఏమంటావు గేమ్ ఆడేది?
పోలీసు వాళ్ళు కానీ పెద్దవాళ్ళకి కానీ మర్యాద ఇచ్చి మేము కూడా ఉండింది. నిన్న నుంచి నైట్ 10, 12 వరకు వెయిట్ చేస్తాం.
உயிரை கொடுக்க சொல்லு, எங்களுக்கு தான் உயிர் வேணும். 10 லட்சம் துட்டுக்காக வரதில்ல. நேத்து
<laughs>
తెల్లవారి 10 గంటలకి ముత్తుకుమార్ ఇక్కడ గుడ్లాయనపల్లి రూట్లో, వేపనపల్లి రూట్లో Muthukumar son of C Chennakrishnan, R Chennakrishnan, వాళ్ళ మదర్ పేరు సంపూర్ణ, వాళ్ళ భార్య పేరు వచ్చి అనుప్రియ. అనుప్రియ వచ్చి డెలివరీ అయ్యి తమిళనాడులో ఉంది. ఆమె 3 నెలలు గర్భవతిగా ఉండి 3 నెలలు డెలివరీ అయ్యి 3 నెలలు అమ్మగారింట్లో ఉంది. మాకు తెలిసిన వెంటనే మేము ఇక్కడ స్థానికంగా ఇక్కడ చేరుకున్నాము. చేరుకున్న తర్వాత పైన జరిగింది, సబ్ స్టేషన్ పైన, స్టేషన్ టవర్ పైన జరిగింది. టవర్ పైనే బాడీ ఉండింది. మాకు వాట్సాప్లో గ్రూప్లో షేర్ చేసినారు ఎవరో. మేము వచ్చేసరికి ఇక్కడ కన్సల్ట్ ఇక్కడ ఈ సబ్ స్టేషన్కి సంబంధించిన ఎల్ఐ గారు, ఏఐ గారు, డిఈ గారు అందరూ కలిసి మాకు మా బాడీని మేము వచ్చి చూసే లోపల కింద జల్లిరాళ్ళ పని పెట్టేసి ఎస్కేప్ అయిపోయినారు సార్. వాళ్ళపైన తగు చర్య తీసుకోవాలా, ఏఐ పైన, ఎల్ఐ పైన, డిఈ పైన, ఈ డిపార్ట్మెంట్ వాళ్ళపైన అందరిపైన తగు చర్య తీసుకోవాలా. అన్యాయంగా 21 సంవత్సరం పిల్లోనికి వాడు చనిపోయినాడు సార్. వాళ్ళ భార్య బిడ్డలు రోడ్లో పడిపోయి, వాళ్ళ అనాథలుగా ఉండిపోయి. ఇది ఈ పరిస్థితి రాకూడదు కదా సార్. ఈ విధంగా ఏం జరిగిందని మాకు తెలియదు. టవర్ మీద నుంచి దింపి జల్లిరాళ్ళ పైన పండు పెట్టేసి అందరూ ఎస్కేప్ అయిపోయినారు సార్. ఇక్కడ వస్తే ఎవరు కానీ లేదు. మాకు తగు న్యాయం చేయాలని కోరుతున్నాం. సిఎల్ దీంట్లో సబ్ స్టేషన్లో ఆయన షిఫ్ట్ వర్కర్, షిఫ్ట్ ఆపరేటర్. ఆయన డిపార్ట్మెంట్ ఇన్రెగ్యులర్ జీతం తీసుకొని బతికే పిల్లోడు సార్ వాడు. ఇది సార్ విషయము. ఇది దీనిపైన ఇంతవరకు కూడా ఇప్పుడు 4 గంటలకు పైన అవుతాం సార్. ఇప్పుడు 10 గంటలకు జరిగింది. 10 గంటల నుండి మేము ఇక్కడే రోడ్ల బైరాయించాము. ఇంతవరకు కూడా ఎవరు కానీ దీనిపైన స్పందన లేదు. ఇంతవరకు మాకు న్యాయం చేయాలా, పిల్లలకి న్యాయం చేయాలని కోరుతున్నాం.